ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఈరోజు మాట్లాడుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, లక్షల లక్షల రూపాయలు తీసుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేమో ఎలాంటి గడువులు లేవు, ఎలాంటి షరతులు లేవు, ఎలాంటి అవి లేవు. కానీ మనకు మాత్రం ఈరోజు చాలా దొంగలుగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో చిత్రించే రకంగా సీసీ కెమెరాలు పెడతాం, లేకపోతే మీరందరూ వేలి ముద్రలేసి టైంకి రావడం లేదని అంటా ఉన్నారు. ఓకే, అదే నిజమైతే మొట్టమొదట నీవు చేయాల్సిన పని ముఖ్యమంత్రిగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ రెండు చేయాల్సిన పని సుప్రీంకోర్టు తీర్పు చెప్పినట్లు ఇరవై ఆరు వేలు కనీస వేతనము ఇస్తావా అని మనం అడుగుతా ఉన్నాం. ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనము నీవు అమలు చేస్తే ఆ రకంగా నీవు చెప్పిన పద్ధతుల్లో ఈరోజు బిఎల్ఓ డ్యూటీలు మాకెందుకు, ఊర్లో ప్రతి పనికి సర్వేలకు అంగన్వాడీలు ఎందుకు, ప్రతి సస్తే బతుకుతే పుడితే అంగన్వాడీ టీచర్లే ఎందుకని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. బిఎల్ఓ డ్యూటీలు చేస్తే కూడా సక్రమంగా బిల్లులు రావు, ఏ పరీక్ష డ్యూటీలు చేసినప్పుడు కూడా సక్రమంగా బిల్లులు రావు, కూరగాయల బిల్లులు పెండింగు, సెంటర్ అద్దెలు పెండింగులు, టిఏడిఏలు పెండింగులు, వచ్చే జీతాలు కూడా ఈరోజు మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చినట్లు ఒకటో తారీఖు రెండో తారీఖు వచ్చేటువంటి పరిస్థితి లేదు. రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఇట్లా ఇష్టానుసారంగా ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రకంగా ఈ